ఏం చేస్తలే, చూస్తా చూపిస్తా నీకు. ఒక సినిమా తీసినాం, కొత్త సినిమా. ఆ సినిమా చూపిద్దామని వచ్చిన. కొంగు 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 గుంజన్న.
వద్దన్నానా? లేదు, అవతలకి వెళ్ళు. ఏంటి వచ్చేది? నీకు బుద్ధి లేదు. పక్కన దానికి తెలిసిపోయింది, అది కొంపలో ఉండేటట్టు లేదు. నువ్వేమో నీ గోల నీకుంది.
ఏం చేయట్లేదు.
ఏం చేస్తున్నా? ఆమె అన్నం తినకపోతే అడిగాను, నీకు తెలీదా? ఏం చేస్తున్నా
ఏం చేస్తా? సిగ్గు శరం ఏమన్నా నీకేమైనా సిగ్గు శరం ఏముందా?
మొగుడుతో ఎందుకు పడుకున్నావు?
నువ్వు వదులు, ముందు చెయ్యి వదులు.
ఎందుకు పడుకున్నావు?
నా తప్ప ఏం లేదు ఇందులో. వెళ్ళి నీ మొగుడు నీళ్ళు తీసుకో, నీ మొగుడు నీ దగ్గర నువ్వు పెట్టుకో, కంట్రోల్లో పెట్టుకో. వదులు, నువ్వు ముందు వదులు.
ఎందుకు నువ్వెలా వచ్చినావు?
నువ్వు? దాన్ని వదిలే, దాన్ని ఎందుకు అడుగుతున్నా?
ఏదవా వాళ్ళ చెల్లె కాబట్టి తీసుకొచ్చింది. ఒకవేళ మీ చెల్లె మీ బావ మీ చెల్లె సంసారం చేయలేడు, మీ బావ మీ చెల్లెని సుఖపెట్టలేరు అనుకో, నువ్వు సుఖపెడతావా?
నేనెందుకు పెడతా? నువ్వు అసలు ఎక్కువ మాట్లాడుతున్నావు, పో బయటికి పో.
ఎందుకు పెట్టవు? నువ్వు బయట మీద చేసేసినాక తుక్కు తుక్కు అవుతావు నాటకాలు.
నువ్వు బయటకు అసలు బయటికి పో, నువ్వు పో, చూసుకుందాం పో.
నువ్వు తింటావా? ఏ
లేదు, నాకు ఆకలి లేదు, తలనొప్పి వస్తుంది, తర్వాత తింటాను, నువ్వు తిను.
నువ్వు తినేస్తే నేను గిన్నెలు తోముకొని ఉంటాను అందుకోసమని.
లేదు, నాకు ఆకలి లేదు, తర్వాత తింటాను.
ఏమైంది మరి? నీకు ఎందుకు తలనొప్పి వస్తుంది?
ఏం ఒంట్లో బాగాలేదు పొద్దున్న నుంచి.
ట్యాబ్లెట్లు ఇవ్వాలా, వేసుకుంటావా?
ఆహా వద్దులే, తగ్గిపోదులే, నేను చెప్పుకుంటాను, నేను వెళ్ళి పడుకో.
చాయ్ పెట్టియాలా? సరే మరి ఇక్కడ పెడుతున్నాను అన్నం కూర అన్నీ పెడుతున్నాను, మళ్ళీ తిను, మేము పడుకుంటాము.
సరే వెళ్ళు.
ఏం కూరండి
ఏదో బెండకాయ ఏదో చేసిందంట చూడు.
తిన్నావా లేదా?
లేదు, నాకు ఒంట్లో బాగాలేదు, తలనొప్పి వస్తుంది.
ఏ తలనొప్పి వస్తుందా? ఎందుకు అన్నం పెట్టలా?
తినమని చెప్పిన తలనొప్పి వస్తుందని చెప్పి పడుకుంటా అని చెప్పింది.
మరి పెట్టాలి కదా నువ్వు.
పెడతాను అందులే, నేనే వద్దన్నా బాగాలేదని వదిలే.
ఏమైంది?
తలనొప్పి వస్తుందని అంటుంది, తినమని చెప్పాను, చాయ్ పెట్టిస్తాను అన్నాను, అయినా తాగనన్నది.
ఏమైనా అరుచుకున్నారా
ఆహా ఏం మార్చుకోలే, ఏం గొడవలే, ఏమో ఊరికనే ఆమె మళ్ళీ తలనొప్పి వస్తుందని అంటుంది, ఎందుకో మరి నాకు తెలియదు.
మరి? ఓకే.
ఆగు, నాకు బాగాలేదు, తలనొప్పి వస్తుంది.
ఏమవలేదు.
అసలే బాగాలేదు, ఇంట్లో గొడవ కూడా ఉంది, గమ్మున తిను.
ఏమైందంట?
ఏమో మీ ఆవిడ తెలిసిపోయినట్టుంది, ఆవిడ కన్ను చూస్తే.
తెలిస్తే తెలిసింది.
వద్దు ఇప్పుడు ఏం లేదు. కొంగు వద్దన్నానా?
ఏమో
కొంగు కొంగు గుంజన్న.
ఏమో ఏమో
ఏ లేకు, నీకు ఎప్పుడు ఒకటే గోలా? లే లే అవతలకి వెళ్ళు. ఏంటి వచ్చేది? నీకు బుద్ధి లేదు. ఒక పక్కన దానికి తెలిసిపోయింది, అది కొంపలో ఉండేటట్టు లేదు. నువ్వేమో నీ గోల నీకుంది. వెళ్ళు అవతలకి వెళ్ళు.
అదంటే నీతో ఎందుకంట బుద్ధి అంటే?
లేదు, ఆవిడకి అన్నీ తెలిసిపోయినాయి, నాతో సరిగ్గా ఉండడం లేదు. ఏ నువ్వు వెళ్ళు అవతలకి.
అరే ఏం తెలియదు కదా.
వద్దన్నానా? మనం బయట కలుస్తాం, నువ్వు వెళ్ళు, నాకు బాగాలేదు, నాకు తలనొప్పి వస్తుంది.
వెళ్తున్నాం బయటకు వెళ్తున్నాం.
వెళ్ళు.
బాక్స్.
బామ్మ పడుకున్నారు, పడుకున్న వాళ్ళు నువ్వు ఎందుకు వెళ్తున్నావు?
ఆ పండుకున్న వాళ్ళు కాదు, ఒకసారి మాట్లాడతా ఆమెతోని.
అరే నువ్వు మేము మాట్లాడతావు అసలు నీకు సంబంధం ఉంది అసలు?
అన్న నిన్న వీడేం చేస్తున్నావు నువ్వు రా ఫస్ట్.
నువ్వు ఎందుకు వచ్చావు నైట్? అవసరం ఎందుకు డోర్ తీస్తున్నావు నువ్వు? ఆగు.
డోర్ ఏం పెట్టుకోలేరా అంటే పడుకుందా? నిన్న వేరే పెట్టినావు, నేను ఇచ్చింది.
ఇక్కడ పెట్టినాక
ఏం పెట్టా నువ్వేం పెట్టా? వాళ్ళు ఏం ఇచ్చారు?
అరే వెనకకైనా ఉందా?
ఉంది.
ఉందా డోర్? ఇది వెనక వాళ్ళకైనా వస్తుందా?
వస్తుంది.
ఏం చేస్తున్నావు అసలు? వాళ్ళు ఎవరు, నువ్వేంటి,
సరే అక్కడి నుంచి రా, బయట నుంచి ఉందా? దేవుని పెట్టుకొని మీది ఇది అలంగా పండ్లు వేసేసి తీరా కెమెరా తీ తీయు.
ఏం చేసావు?
ఎవరు ఏం చేస్తున్నారు?
అబ్బా రికార్డ్ అయిందా? ఒకసారి చూపి చెప్తా, ఎవరో నేను చెప్తామా నీకు, ఎవరో చెప్తా.
ఎవరు వీళ్ళంతా?
కనెక్ట్ అయిందా?
నీ ఫోన్ కనెక్ట్ అయింది.
ఆ ఫోన్ కనెక్ట్ అయింది.
ఎవరు ఏం చేస్తున్నారు?
ఏం చేసేలో చూస్తూ చూపిస్తా నీకు. ఒక సినిమా తీసినాం, కొత్త సినిమా, ఆ సినిమా చూపిద్దామని వచ్చిన. నువ్వే కదా, ఏం పత్తితవమ్మా నువ్వు పడుకున్నావు. చూడు చూడు చూడమ్మా నీ సినిమా చూడమ్మా.
ఏంటి నాకు తెలియదు అసలు. ఏంటి మీరు ఎక్కడి నుండి వచ్చారు, ఏం చేస్తున్నారు అసలు? ఏమవుతుంది ఇక్కడ గదిలో?
అసలు మీరెప్పుడు వచ్చారు, మీరెప్పుడు పెట్టారు?
ఏమవుతుంది?
సిగ్గుందా నీకు ఇంతనన్నా?
అరే సిగ్గెందుకు, నేనేం చేశా అక్కడ
పోయింది పోయింది.
ఎవరక్క వీళ్ళంతా ఏం చేస్తున్నారు?
అసలు? ఎవరు ఏం చేస్తున్నావు నువ్వు అసలు? వాళ్ళు ఎవరు ఇప్పుడు ఇప్పుడు వచ్చి నన్ను అడగడానికి?
ఇప్పుడు వచ్చి నిన్న అవడానికి కాదు, కాదు ఇప్పుడు వచ్చి నిన్న అవడానికి కాదు. పక్కన వాళ్ళు ఎవరికన్నా ఈ రామాయణం తెలుసా?
తెలియదు.
మీ ఏం చేస్తున్నావు నువ్వు ఈమెతోని?
ఏమన్నా
ఏం చేయట్లేదు
ఏం చేస్తున్నా? ఆమె అన్నం తినకపోతే అడిగాను, నీకు తెలీదా? ఏం చేస్తున్నావు?
ఏం చేస్తా? సిగ్గుశరం ఏమన్నా నీకేమైనా సిగ్గుశరం ఏముందా?
నేనేం సిగ్గుపడే తప్పు చేయలేదు, అర్థమైందా?
ఏ అసలు ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు
నువ్వు ఆమెని ఆమెను ఎందుకు
నన్ను ఎందుకు అడుగుతున్నారు సిగ్గు
అసలు?
కొడుతున్నావు?
మీరెవరో వచ్చి అడగడానికి?
నేను ఎవరో పక్కన పెడతా, ఆమెను ఎందుకు కొడుతున్నావు నువ్వు?
మరి ఏం చేస్తాం మేము?
ఆమెను ఎందుకు కొడుతున్నావు?
వాళ్ళ చెల్లి ఇంట్లో పెడతానంది, అది పెట్టింది. మరి ఇంకేంటి ఇప్పుడు
సరే చెల్లి నేను
ఇంట్లో పెట్టుకుని నన్ను నిందలు పెడుతున్నావు నువ్వు.
మళ్ళీ నా మీద చెప్తున్నా?
రేపు నా మొగుడు చూసి నన్ను వదిలేస్తాడు.
సిగ్గుండాలి నీకు అర్థమవుతుందా? నిందలు పెట్టినా గిందలు పెట్టినా అని
అసలు
నేనేం తప్పు చేయలేదు
మాట్లాడుతున్నావు.
ఏంటి నువ్వు చేసిన పని ఏంటి?
అసలు. మీరెవరు అయినా మీరు చెప్పాల్సిన
నువ్వు చేసిన పని ఏంటి?
నువ్వెందుకు కొడుతున్నావు?
అవసరం కూడా నాకు లేదు.
మీరు మీరు పక్కకి వెళ్ళండి, మీకు సంబంధం లేదు.
ఎందుకు సంబంధం లేదు?
ఇది నా ఫ్యామిలీ విషయం,
మీరు
నువ్వు మెల్లగా మాట్లాడు,
నా
మా ఇంట్లోకి వచ్చి మీరేం
మెల్ల
ఫ్యామిలీ విషయం, మీకు అసలు సంబంధం
దౌర్జన్యంగా మాట్లాడుతున్నారు
మెల్లగా మాట్లాడు, మెల్లగా చంపలు వలుగుతాయి.
లేదు, మీకు సంబంధం లేదు. మీరు అలాంటి బయటికి పోండి, బయటికి పోండి.
మెల్లగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు.
మీరు చేయత్తమాకండి, బాగుండదు అది.
చేతిగా నువ్వు ఈమెనా నీ పిల్లమా ఆమెనా?
ఏమా
ఈమె. నువ్వు ఈడ వండుకున్నావు మరి
ఎవరు చెప్పారు అసలు మీకు? ఎవరు కొనుక్కున్నారు?
వీడియో మళ్ళీ చూపిస్తావు.
అరే వీడియో అవసరంలా, ఇప్పుడు వీడియో ఎందుకు పెట్టారు అసలు? అమ్మ నేను అంత భారత
నువ్వు నువ్వేంద్ర పిచ్చకుంటున్నాడు, ఆమెను చంపేది అర్థమవుతుందా? ఇప్పుడు నీ మీద ఆమెతో నేను కేసు పెట్టి ఇద్దరు లోపల కూర్చోబెడతా.
మరి
నాటకాలు ఆడుతున్నాయి నీకు.
అసలు? ఎందుకు నన్ను ఇంటికి తీసుకొచ్చి నా జీవితం నాశనం చేద్దామని ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడుతున్నావు అనుకో?
నా అమ్మ ఇక్కడ ఇక్కడ
చెప్పు, ఎందుకు తీసుకొచ్చా నన్ను ఇంటికి?
అసలు నువ్వెవరు?
ఏ నువ్వు ఎందుకు అంత రెచ్చిపోతున్నావు?
అసలు ఏంటి అసలు? మా ఇంటికి వచ్చి నువ్వేంటి అసలు నాకు అర్థం కావట్లా.
నీకు అక్క అని ఏం సిగ్గుశరం ఏం లేదా?
ఏ నువ్వు ఇట్రా ఒకసారి రా బయటికి పక్కరా.
పక్కకు వచ్చేది ఏం లేదు. ఆమె ఆమెను పెళ్లి చేసుకో, మరి ఈమెను ఎందుకు చేసుకున్నావు?
ఎవరు? అవును చేసుకుంది ఏమని?
మరి ఆమెతో ఎందుకు సంసారం చేస్తున్నావు?
ఎవరబ్బా ఎవరు చేశారు అసలు నాకు అర్థం కాదు. వీడియో తీశారు, అసలు వీడియో ఎవరు తీశారు?
సరే నేను ఆ వీడియో మొత్తం కల్పితామా అంటే అవన్నీ నిజంగా బొమ్మలా?
ఎందుకు పెట్టారు నా రూమ్లో ఎందుకు పెట్టారు? అవును నిజమో కాదు అది అడగాలి నన్ను, మీరెవరు అడగడానికి?
సరే అడిగమ్మా.
నువ్వు నా మొగుడుతో ఎందుకు పడుకున్నావు?
నువ్వు వదులు, ముందు చెయ్యి వదులు.
ఎందుకు పడుకున్నావు?
నా తప్ప ఏం లేదు ఇందులో. వెళ్ళి నీ మొగుడు నీళ్ళు తీసుకో, నీ మొగుడు నీ దగ్గర నువ్వు పెట్టుకో, కంట్రోల్లో పెట్టుకో. వదులు, నువ్వు ముందు వదులు.
ఎందుకు?
నువ్వు దాన్ని వదిలే దాన్ని ఎందుకు అడుగుతున్నా?
నువ్వెలా వచ్చినావు? నువ్వెలా వచ్చినావు మరి మా ఆయన దగ్గర పడుకోవడానికి?
నువ్వు దాన్ని వదిలే దాన్ని ఎందుకు అడుగుతున్నా నువ్వు?
నేను నాకై నేను రాలేదు, అర్థమైందా? వదులు చేది ముందు.
నేను వదలను.
రా నువ్వు బయటకు పో ముందు, నువ్వు బయటకు పో, నువ్వు
ఏ
నేనెందుకు పోతా?
పో.
ఆమె ఎందుకు ఆమె ఎందుకు పోతావు బయటికి?
అసలు
నేనెందుకు పోతా?
ఆమె
మీరు మీరు లేడీస్ మర్యాద ఇస్తున్నా, మీరు
పోవాల్సింది ఇది.
లే నేను నువ్వు నువ్వు మొగోని అని కూడా నేను చూడా, నువ్వు లేడీస్ మళ్ళీ నువ్వు మొగోని అని కూడా నువ్వు మనిషి అని కూడా నేను చూడ, అర్థమవుతుందా
పక్కకి వెళ్ళండి, మీకు సంబంధం లేదు. అది ఏ ఏం మాట్లాడిస్తున్నావు నువ్వు? ఎవరిని తీసుకుని వచ్చా? నా గురించి మీకు తెలియదు, మీరు పక్కకు జరగండి, మీకు అనవసరం.
నీకు? అరే నీ గురించి పెళ్ళాను
జరగ పక్కకు. నువ్వు రా బయటకు రా. నువ్వు నీ అమ్మ నా పరువు తీస్తాను, నా పరువు తీస్తా.
నేనెందుకు వస్తాను? నేను రాను. నేను రాను.
ఏ ఆవుల వాడుకో వచ్చి ఇంతనన్నా సిగ్గుశరం ఉండాలి, పెళ్ళాన్ని ఉంచుకొని దాంతో ఉండడం ఏంది?
ఏ నువ్వు ఎవరున్నారబ్బా?
నడు నువ్వు నీ నీ మొగుడు వేరే దేశాలకు పోతే నువ్వు గిట్ల నేను అమ్మ చేసేది? అంటే నీ మొగుడు రెండు సంవత్సరాలకు ఒకసారి వస్తే సుఖపెడతలేడు అని చెప్పి ఇంకో ఇంకొకటి చేసుకొని ఉంటివి.
దా నువ్వురా,
ఏయ్ ఏ వదిలేమా ఏంది నువ్వు నువ్వు ఆమెను ఎందుకు నువ్వు ఆమెను ఎందుకు కట్టుకుంటున్నావు?
నువ్వురా, నువ్వురా. అది మీరు హ్యాండిల్ చేయమాకండి, మ్యాన్ హ్యాండిల్ చేయొద్దు, మీరు పక్కకు జరగండి మర్యాదగా.
నువ్వు ఆమెను ఎందుకు కట్టుకుంటున్నావు?
అసలు మీరు ఈ టైంలో వచ్చి నువ్వు అడిగితే నన్ను అడగాలి, నువ్వు వాళ్ళని పిలిపించేదండి
దీన్ని దీన్ని పట్టుకో, ఆమె కాదు దీన్ని పట్టుకో,
మీరు జోక్యం ఏం చేసుకుంటున్నారండి
అసలు ఆమె చేస్తున్నావు నువ్వు?
దీన్ని పట్టుకో, నువ్వు ఆమెను ఎందుకు కట్టుకుంటున్నావు?
మీరు? మేము మీరు అనుకున్నట్టు మేము తప్పు పని చేయలేదు మేము, అర్థమైందా?
ఎవరు తెచ్చారు దాన్ని ఇంటికి? ఎవరు తెచ్చారు? ఆమె తెచ్చింది ఇంటికి.
అరే ఇంటికి తెచ్చింది నా నా చెల్లెలు కదా, నీ చెల్లెల్లాగా చూసుకుంటావేమో అని తెచ్చింది.
ఏ నీకు తెలీదా?
ఆమె చెల్లెలు కదా, నువ్వు కూడా చెల్లెల్లాగా చూసుకుంటావు.
మరి నీకు ఆ మాత్రం నమ్మకం లేదా? అసలు వీడియోలు ఎందుకు పెట్టా?
అరే ఆడ వీడియో అవుతుంది, నువ్వు మామతో
అరే అసలు చెయ్యి చెయ్యొద్దను, నీకు మళ్ళీ మర్యాద దక్కదు, సావ దెంగుతా, అర్థమైందా?
చేతు చేతు కాదు చేతు ఆమె ఆమె ఇప్పుడు నాతో మాట్లాడు.
నీతో నేనేం మాట్లాడతా అసలు, నీతో నా మాట్లాడే సంబంధమే లేదు, నీతో మాట్లాడే సంబంధం లేదు బాబు.
నేను నేను ఆ మీ వీడియో ఎందుకు నేను ఆ వీడియో ఎందుకు పెట్టినానంటే వీడియో ఆపులేదు, అది సోషల్ మీడియాలో పెట్టి నీ ఇజ్జత్ తీస్తే అర్థమవుతుందా ఏంది?
నువ్వు వీడాపు, వీడాపు, వీడాపు. ఏం చేస్తా? అలాంటి ఎంత ఎంతమందిని చూసాం మేము, ఎంతమందిని.
ఏం చూసినావు? అమ్మ నువ్వు వేడిపోతున్నావు, అమ్మ నువ్వు వేడిపోతున్నావు, పోయేది
అరే
మీరు ఏ అసలు మీరు ఏం చేస్తున్నారు మా ఇంట్లోకి వచ్చి?
ఏం?
మీరు మీరు ఎవరో కూడా నాకు తెలీదు.
ఈమె ఈమె ముఖం తీ, ఈమె ముఖం తీ, ఆమె ముఖం తీ, ఆమె ముఖం తీ, ఆమె ముఖం మంచిగా మార్చుకుంటుంది తీ,
అసలు మీరు ఎవరండి? మా ఇంట్లో రావాల్సిన అవసరం మీకేముంది? ఏంది దౌర్జన్యం ఏంటి
ముఖం తీ. ఆమెకు
మీరేం అవసరం, నువ్వురా,
ఆమెను వచ్చేది లేదు, మీ ఇద్దరిని స్టేషన్లో కూర్చోబెట్టు.
నువ్వు అవసరం, నువ్వు బయటికి వెళ్ళు, నువ్వు వెళ్ళు, నేను మాట్లాడతా పోయేంత నువ్వు వెళ్ళు.
అసలు? నా గొంతు పోయడానికి మీరు ఎంత చేస్తున్నారు అసలు?
నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
బయటికి పోయేది లే, బయటికి పోయేది లే,
అసలు వాళ్ళందరూ ఎవరు చెప్పు
అసలు ఏం జరుగుతుంది ఇంట్లో అసలు?
బయటికి పోయేది లేదు.
ఏంటి
నేను చావాలా ఇప్పుడు?
ఏం చేస్తా? నీ ముఖం చూపి అమ్మా, నీ అందమైన ముఖం చూపి చూపి.
మరి నీ చెల్లిని తెచ్చింది దానికేనా?
ఆమె ముఖం కూడా చూపిస్తలేదు.
నీ చెల్లిని దీన్ని వేసి పారదెంగుతా.
ఏమి ఏష్ సిగ్గు శరం ఉండాలి ఎదవా, అర్థమవుతుందా?
తెచ్చి పెట్టింది అది, మళ్ళీ తిరిగి నా మీద చెప్తున్నావు నువ్వు.
ఆమె ఇప్పుడు అనవసరంగా నేను వీడియో ఆపేది లేదు, వీడియో ఆపేది లేదు,
నువ్వు వీడియో ఆపు, నువ్వు వీడియో ఆపు ముందు, నువ్వు వీడియో ఆపు, నువ్వు వీడియో ఆపు. అసలు
నేను
అర్థమవుతుందా?
ఏంటే నువ్వు గమ్ముకున్నావు
చస్తాను ఇక, నేను బ్రతకను అసలు, నేను చచ్చిపోతాను.
అమ్మా నువ్వు చచ్చిపోయేది గిచ్చిపోయేది ఏం లేదు, అర్థమవుతుందా? నువ్వు ఏడ్చిన గీసిన ఏం బీకేది లేదు ఇలా. నువ్వు ఎందుకు చచ్చిపోతావు? తప్పు చేసింది మంచిగానే నువ్వు చచ్చిపోతే మీ అక్క చచ్చిపోవాలి, నీ వల్ల మీ అక్క జీవితం ఖరాబ్ అవుతుంది. వేస్ట్ మొగందాన ఒక సొంత అక్క దాంట్లో అట్లా చేస్తారా ఎవరన్నా? ఈమె ఎంత ఎడ్డి పిల్లలాగా ఏడుస్తుంది అప్పటి నుంచి, కెమెరా ఫేస్ కూడా కనిపిస్తాను ఇస్తలేదు. అమ్మ కమలాసన్ అమ్మ ఈమెనైతే.
అసలు?
ఏ ఏ ఏ నువ్వు ఆమె మీదకి ఎందుకు వస్తుంది?
దీన్ని దీన్ని వేసి పారేంగాలి. నువ్వు లే, పక్కకు లే, పక్కలే, పక్కలే.
ఆమె మీద ఏ అమ్మ ఫాల్తు వాడుకో, సిగ్గు శరం ఉండాలి.
అసలు ఏం కొట్టిస్తున్నావు నువ్వు? ఏ నువ్వు బయటికి తెంగి, నేను దీన్ని చేసుకుంటా, నీ చెల్లిని చేసుకుంటా, దెంగే బయటికి తెంగే పో, నువ్వు బయటికి పో, పో, దీన్ని చేసుకుంటా
అమ్మ అరే నువ్వు ఎక్కువ మా ఎక్కువ ఏడిపోతుంది దాది బయటికి పోదు. మీరిద్దరు స్టేషన్లో నేను కూర్చోబెడతా చెప్తున్నా, నీకు ఇంకొక జీవితం లేకుండా చేస్తే అర్థమవుతుందా?
పో. ఎందుకు పెడతాం?
అర్థానివే కదా, సొంత అక్కనే కదా, పేస్ట్ ఉండదే కన్నా. సో ఇది ఇలాంటిది నీ చెల్లెలమ్మా.
నా చెల్లెలే అమ్మా.
నువ్వు ఇంత ఎడ్డిగుంటే అట్లనే ఉంటారు చెల్లెళ్ళు. మరి ఆడికొచ్చి మా దగ్గర ఏడ్చుడు కాదు, మాట్లాడు ఇప్పుడు ఏమన్నా మీ అక్క.
ఇప్పుడు ఏం చేసుకున్నా చేసుకో, నేను వదలనిక. ఇప్పుడు ఫిక్స్ అయిపోయాను, నేను చేసుకుంటాను. ఇంత రచ్చ చేసావు కదా నువ్వు, ఇప్పుడు నేను కలిసే ఉంటాను.
నువ్వు బయటికి తెంగే, నువ్వు బయట తెంగే, అర్జెంటుగా బయటికి వెళ్ళిపో. నువ్వు చేసుకుంటాం పో, మీ ఇద్దరం కలిసి ఉంటాం పో.
సరే మీరిద్దరు కలిసి ఉండరు.
నువ్వు కూడా వెళ్ళిపో, నువ్వు కూడా వెళ్ళిపో మర్యాదగా వెళ్ళిపోండి.
ఏడికి ఎందుకు?
మీ ఇద్దరు కేసు పెట్టుకుంటారు, ఏం పెట్టుకుంటారు
ఏం
ఏడు ఏం
పెట్టుకోపోండి, పోండి
చేసుకుంటా చేసుకోండి, ఇంట్లోంచి
మరి నీ మొగ నీ
పోండి.
బయటకు వెళ్ళిపోండి ముందు మీరు.
మొగుడిని ఏం చేస్తావు?
మా ఇష్టం అది, మా పర్సనల్ విషయం.
అది
పర్సనల్ విషయం గిసనల్ విషయం లేదు, ఇప్పుడు మీరు ఇద్దరు స్టేషన్లో కూర్చోవాల్సిందే.
ఓకే, వస్తాం. మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మేము వస్తాం, పోండి,
మేము ఏదైనా చూసుకుంటాం, మీరు బయటకు వెళ్ళండి,
సరే అంత పౌరుషం ఉండదని ముఖాన్ని కెమెరాకు ముందు చూపి మరి.
మీరు వెళ్ళిపోండి. అరే అసలు కెమెరా చూపాల్సిన పని మాకేముంది?
అవసరం లేదు మాకు.
మాకేముంది?
అది పెళ్ళని కాదని ఇంకొక దగ్గర అనుకోనికి వస్తవచ్చు, కెమెరాకు చూపేనికి రాదా?
అవును నచ్చింది, ఇప్పుడు అది తెచ్చింది నచ్చింది నాకు.
సరే అంత అంత రూపం ఉన్నప్పుడు కెమెరా సరే నువ్వు మొగోనివో కాదో నిన్ను స్టేషన్లో కూర్చోబెట్టి నేను చూపిస్తాను.
ఇప్పుడు ఏంది, ఇప్పుడు దాన్ని చేసుకొని ఇంకా దీన్ని చేసుకుంటా, నా ఇష్టం. నేను మొగోడిని, ఎన్ని తప్పులు ఏం చేస్తా, అదెవరు అడగడానికి నాకు? ఏంటో నువ్వు ఇలా తెచ్చి ఇలా తెచ్చి నువ్వు ఏంటి నువ్వు ఇలా తెచ్చేది ఏంటి నాకు అర్థం కాదు.
అర్థమవుతుందా? ఆమె ఆమె మీద కోడేంది? అయ్యో
ఎప్పటి నుంచో స్కెచ్ చేస్తుందో మరి ఈ విధంగా చేద్దామని, ఎప్పటి నుంచో స్కెచ్ చేస్తుంది.
నేను ఎప్పటి అంటే నువ్వు ఎప్పటి నుంచి ఈమె సంసారం ఖరాబ్ చేద్దామని నువ్వు స్కెచ్లు వేసినావా?
అయితే నేను ఏం చేయలేదు, ఆమె సరిగ్గా ఉంటే అతను నా దగ్గర ఎందుకు వస్తారు?
సిగ్గు ఉండాలి ముండా, చెల్లెలతో అక్క జీవితం ఖరాబ్ చేస్తున్నావు.
చూసుకుందాంలే, వెళ్ళు.
ఏం చూసుకుంటావు? ఏం చూసుకుంటావు నువ్వు?
పో నువ్వు, నువ్వు కూడా పో.
ఏడిపోయేది
ఎందుకు పోతా? ఎన్ని రోజులు కొడతావని చెప్పి మర్యాద ఇచ్చిన నీకు.
ఏమైంది? ఎందుకు కొడుతున్నా అసలు నువ్వు?
ఎందుకు ఎందుకు
లే
ఏ నువ్వు వదులు, చేయి తీయాలి
కొట్టాను?
అమ్మా?
నువ్వు,
లే
ఏ నువ్వు చేసుకున్న మొగడు నువ్వా ఇదా?
నువ్వెవరు అసలు మధ్యలో రానికి? నువ్వెవరు? ఎందుకట్లా చేసిన భర్త అని చెప్పి ఇన్ని రోజుల దాకా మర్యాద ఇచ్చి ఏ నువ్వు ఏ
నువ్వు వదులు, ముందు చేయి వదులు.
నువ్వు చేత ఏ నువ్వు ఆపు, నువ్వు అసలు నువ్వు ఇంట్లో లెక్కలు ఇక్కడ మాట్లాడేదాన్ని నువ్వు బయటికి కూడా పోయేది కూర్చోడా.
నువ్వెవరు అసలు? ఎందుకు అట్లా చేసినావు? దేని గురించి అట్లా చేసినావు?
ఏ నా ఇష్టం, నేను చేస్తాను, నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో. ఏం చేసుకుంటా చేసుకో, ఏం చేసుకుంటా చేసుకో, నువ్వు వదులు, చొక్క వదులు, వదులు, మర్యాద బాగుండేది ఇప్పుడు.
ఎందుకు నీ ఇష్టం అని? ఎందుకు నీ ఇష్టము? ఎందుకు అట్లా చేస్తున్నావు?
నువ్వు పో, నువ్వు వాళ్ళు తెచ్చినప్పుడే నువ్వు అయిపోయావు, వెళ్ళిపో, బయటికి
ఎందుకు మర్యాద వదిలే?
వాళ్ళు
వెళ్ళిపో.
వాళ్ళు
తెచ్చినప్పుడు కాదు నువ్వు
వెళ్ళు.
తెచ్చినప్పుడు నేను అడుగుతున్నాను సమాధానం చెప్పు.
అస్సలు మీరు మాట్లాడమాకండి, మంచి మెంటల్ మీద ఉన్నా
సరే ఆమెకు సమాధానం చెప్పు,
నాకు
మీరు కదిలి మాకండి.
సమాధానం చెప్పు.
నువ్వు వెళ్ళు, నువ్వు పో, బయటికి పో,
సమాధానం చెప్పు.
ఏడికి
నువ్వు పో.
ఏడుకోవాలి
నీ చెల్లితో నేను కులుకుతా, నీకెందుకు, నువ్వు పో బయటికి పో, పో
మరి నేను ఏడుకోవాలి అట్లా
నీ ఎదవా అలాంటప్పుడు
అసలు పో.
ఎందుకు
ఏంటి బావా న్యూసెన్స్, బయటికి వెళ్దాంరా.
బయటికి వెళ్ళేది గీటికి వెళ్ళేది ఏం లేదు, నువ్వు మూసుకొని కూర్చో, అర్థమవుతుందా? నీ పని అవుతుంది ఇప్పుడు.
వెళ్ళు.
మా ఇంట్లో వచ్చి మీరు అనవసరంగా న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారు.
అమ్మ ఇది నీ నీ ఇల్లు కాదు, నీ అక్క ఇల్లు ఇది, అర్థమవుతుందా? ఇంత మొండుగా ఉండడం కరెక్ట్ కాదు. నువ్వు నీ అక్క ఒకసారి నీ అక్కని నీ ముఖం చూడు, సిగ్గు లేదా? నాకు నీ ముఖంతో నీ అక్క ఇట్లా ఉంటే నీ పరిస్థితి ఏంది?
బావా ఏంటి బావా చెప్పు ఇప్పుడు ఈ గో గోల్ అంతా ఎందుకు నాకు అవసరమా?
బా బావ కాదు చెప్పు, నా మొగుడా అని పిలువు, బావని పిలవద్దు నువ్వు. బావాని విలువేసే అర్హత కూడా నేను లేదు.
మీకు బుద్ధి లేదు వేరే వాళ్ళ ఇంట్లోకి వచ్చి ఎంత క్రియేట్ చేయడానికి.
నీకు సిగ్గులేదా ముండా? నువ్వు అక్క దాంతో పోయి అక్క కాపురం ఖరాబ్ చేసుడు, నీకేమన్నా సిగ్గుందారా? ఇలాంటి దాంతో ఇలా అలా చూసి అమాయకురాల్లాగా ఉంది, ఇది పెద్ద కంచులాగా ఉంది.
అది అమాయకురాలా?
ఇలాంటి
కెమెరాలో పెట్టించింది అది అమాయకురాలా? నిన్ను తెచ్చింది కాబట్టి అమాయకురాలు అన్నావు, నీకు తెలియదు దాని గురించి.
నువ్వు నీ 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 ఏం చేసింది ఆమె?
మరి అడిగితే నన్ను అడగాలి, నిన్ను ఎందుకు వెళ్ళిపోయాలి?
నీ ము నీ ముంగట ఒక ఇద్దరు ముగ్గులతో కులికిందా?
ఓకే, నన్ను అడిగిందా?
నీ ముంగట ఇద్దరు ముగ్గులతో కులికిందా?
కులగలేదు. అడిగితే నన్ను అడగాలి, నీకెందుకు చెప్పింది? ఇప్పుడు నాకు అడిగావా నువ్వు?
నిన్న ఆగు, నిన్ను అడిగినప్పుడు నిన్ను అడిగినప్పుడే సరే ఇప్పుడు అడుగుతుంది, ఎందుకు అనుకున్నావు ఆమెతో నువ్వు?
నాకు అడిగావా? నా చెల్లితో పడుకున్నావు అడిగావా? ఎవరు? అది సరిగ్గా రావట్లేదు, అందుకని చెల్లితో పడుకున్నా.
ఎదవా వాళ్ళ చెల్లె కాబట్టి తీసుకొచ్చింది. ఒకవేళ మీ చెల్లె మీ బావ మీ చెల్లె సంసారం చేయలేడు, మీ బావ మీ చెల్లెని సుఖపెట్టలేరు అనుకో, నువ్వు సుఖపెడతావా?
నేనెందుకు పెడతా? నువ్వు అసలు ఎక్కువ మాట్లాడుతున్నావు, పో బయటకు పో, నువ్వు బయటకు అసలు బయటకు పో, నువ్వు పో, చూసుకుందాం పో పో.
ఎందుకు పెట్టావు? ఏ నువ్వు బయట మీద చేసేసినాక తుక్కు తుక్కు అవుతావు. నాటకాలు చూసుకో, నీ చూసేది ఏం లేదు, అర్థమవుతుందా? నువ్వు ఇద్దరు ఇద్దరు లోపల నేను కూర్చోబెడతా మీ మీ ఇద్దరు
నీకు ఇదే, నీకు కూడా అయిపోయింది, నువ్వు కూడా పో, అయిపోయింది నీ జీవితం ఇంకా పో. మా ఇష్టం వచ్చినట్టు కొలుగుతాం, మా ఇష్టం వచ్చినట్టు కొలుగుతాం, మా ఇష్టం వచ్చిన కాడ
వెళ్ళండి అమ్మా మీరు మా కొంపలో చెల్లండి, మాకు ఎందుకు ఈ సంత
ఎలా
పండుకుంటా.
గోల?
ఈడికే స్టేషన్ ఫోన్ చేయి, ఈడికే పోలీసు వాళ్ళకి ఫోన్ చేయి, ఆపేది లేదు పీకేది లేదు, అర్థమవుతుందా?
నువ్వు కెమెరా ఆపు, ఆపు, వీడియోలు ఆపు, ఆపు.
నీ పని అవుతుంది.
మర్యాదగా మాట్లాడు, నువ్వు మర్యాదగా మాట్లాడు. నీకు అసలు సంబంధం ఇప్పుడు చాలా ఎక్కువ చేసావు.
మరే నీ అరే ఆల్రెడీ పెళ్ళాన్ని మోసం చేసినావు, నీలాంటి ఫాల్తు.
ఎవరు నన్ను అడగమని మోసం చేసా?
అరే నేను అడుగుతా, అరే ఫాల్తు పడుకో, ఎందుకు దాంతో అనుకున్నావు?
నువ్వు మాట్లాడదు, నువ్వు మాట్లాడవు ఇంకా.
ఇది ఉంది కదా, ఎందుకు మాట్లాడొద్దు? నువ్వు అడగమన్నావు కదా, నేను అడుగుతున్నా.
అది ఏం చెప్పు?
ఎందుకు మా చెల్లెతో పడుకున్నావు?
నువ్వు చేతి చేయి తీసి మాట్లాడు, నేను చెప్తా.
ఎందుకు తీసా? నీకు ఇన్ని రోజులు
చేయి
చెయ్యి కాదు నీ మీద
భర్త అని చెప్పి మర్యాద
చేయి
చెప్పు, చెప్పు ఎత్తాలి.
ఇచ్చిన.
అడుగు, నన్ను అడుగు. వాళ్ళని ఎందుకు తీసుకొచ్చాను అడుగు, నేను చెప్తా సమాధానం. వాళ్ళని ఎందుకు తెచ్చాను?
సరే మేము పోతాం ఇప్పుడు, సమాధానం
సరే, నాకు
మీరు పోండి, బయటకు పోండి.
చెప్పు, నీ
సమాధానం చెప్పు.
నీ ఇప్పుడు మర్యాదగా నాకు బూతులు వస్తాను, నువ్వు వెళ్ళిపో, అర్జెంట్గా వెళ్ళిపో.
సమాధానం చెప్పు.
ఎందుకు వెళ్ళిపోతా?
ఏడికి
ఏడికి వెళ్ళిపోతా?
నేను ఏం చేస్తానో కూడా నాకు తెలీదు.
ఏడికి వెళ్ళిపోతా? ఇన్ని రోజుల దాకా ప్రూఫ్స్ కావాలి అదే అని చెప్పి నన్ను అన్నావు కదా, ఇప్పుడు ప్రూఫ్స్ ఉన్నాయి మరి.
వెళ్ళిపో, నాకు పిచ్చి ఎక్కుతుంది, నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి, వెళ్ళిపో, వెళ్ళిపో. ఏ వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో.
ఎందుకు వెళ్ళిపోతా? ఎందుకు వెళ్ళిపోతా?
ఏ నువ్వు ఆమె
అసలు నువ్వే, నువ్వు నీ సంబంధం లేదు, పో.
ఎందుకు వెళ్ళిపోతా?
ఏడికి
చెప్పు
ఎందుకు వెళ్ళిపోతా?
ఏడిపోయేది?
ఏంటి? ఓకే, నీ చెల్లి నచ్చింది, నేను పనుకున్నా, నీకేంటి ఇప్పుడు నీ నువ్వు నచ్చలా, నువ్వు నచ్చలా, మరి ఎందుకు తెచ్చా?
నేను నిన్ను నచ్చలేదా? ఎందుకు నచ్చలే? నచ్చినప్పుడు ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
నీ చెల్లి ఎందుకు తెచ్చిపెట్టా?
ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
నీ చెల్లి నన్ను కోరుకుంది, నేనే వెళ్ళా.
ఇన్ని రోజులు బాగానే ఉన్నావు కదా.
ఏంటి ఏంటి అసలు నువ్వు ఏంటి నీకు అసలు లెక్క లేకుండా పోయింది?
ఏంటి?
పట్టుకుంటున్నా, తీ, నువ్వు తీ, తీ, పో, నువ్వు బయట బయట పో, పో.
ఎందుకు? ఎందుకు? ఎందుకు తీస్తా? ఎందుకు తీస్తా? ఎందుకు పోతా?
ఏ ఆప కాపు, ఆమె బయటికి పోయేది కాదు.
ఎందుకు పోతా?
నిన్ను ఎట్లా నువ్వు బయట తిరుగుతావు నేను చూసాను. నీ ఇజ్జత్ మొత్తం తీసి నిన్ను లోపల గుసిపియకపోతే
మీ ఇద్దరిని ఏం చేయాలో చేసి చూపిస్తా, మీ ఇద్దరికి ఏం చేయాలో చేస్తాను.
నేనే చేస్తాను ఏదో నుయ్యో గొయ్యో చూసుకొని చేస్తాను నేను. వీళ్ళు నన్ను బ్రతకనియరు, పనికి మాలించుడు లేని పని సంత తీసుకొని నా మొగుడు చూస్తే నా జీవితం ఏమైపోద్ది?
మీ ఇద్దరు ఏం చేస్తా? నువ్వురా, నువ్వు నువ్వేంటి?
అమ్మ నీ మొగుడున్నప్పుడు పత్తిత్తా, మళ్ళీ వేరే మొగుళ్ళతో ఉండొద్దమ్మా, అర్థమవుతుందా?
నీ నీ బతుకు బయట ఎట్లా తిరుగుతావు ముఖం పెట్టుకొని నేను చూస్తా.
చూసుకుందాం పోండి, చూసుకుందాం. మీ ఇద్దరిని ఏం చేయాలో నాకు తెలుసు, నేనేంటో చూపిస్తా.
నా నేను కూడా కూర్చోబెడతా, నేను కూడా కూర్చో. ఇప్పుడు నువ్వు నువ్వు నీ బతుకేందో ఇప్పుడు నిన్ను స్టేషన్లో కూర్చోబెట్టి గంట కనీసం గంట రెండు గంటలలో నువ్వు ఆమె కాలు ముక్కోకపోతే నేను పేరు మార్చుకుంటా, అర్థమవుతుందా?
నువ్వు చాలా ఎక్స్ట్రా చేసావు, నీకేంటో నేను చూపిస్తా తర్వాత. అది మా అది పట్టుకునిద్దో నేను పట్టుకున్నా చూసుకుందాం, ఓకేనా?
సరే సరే చూసుకుని చూద్దాం.
ఓకే.
అమ్మ అగరబత్తి నీ పని కూడా అవుతుంది.
నువ్వు వెళ్ళమ్మా, నువ్వు ఎవరు ఎక్కడి నుంచి వచ్చావు, నాయన కలబడ్డావు.
దాని మొగుంతో దానికి ఉంటుంది, నీకు దీంతో ఉంటుంది. ఒక్కటి కాదు రెండు.
దానికి ఏదైనా అవ్వాలా ముందు నిన్ను చంపిదా, అదేనా?
ఏ నన్ను సరే నన్ను అరే నువ్వు నన్ను పీగని కూడా వీకలేవు, అర్థమవుతుందా?
నిన్ను చంపి చూపిస్తా నేనేంటో. అది
ఏమన్నా చేసుకో.
ఇద్దరిని ఇద్దరు నేను ఏం చేస్తానో చూడు, మీ ఇద్దరిని నేనేం చూపిస్తాను నేను.
సరే మంచిది, నడు. అక్కడ ఇలాంటి తోని మీద పక్క ఫస్ట్ స్టేషన్లో కేసు పెట్టు, అర్థమవుతుందా?
ఇచ్చుకోపో
పెడతా.
నడు నడు, అరే నడు రా.
ఇచ్చుకోపోండి, ఇద్దరు అలా పోండి, నేను వస్తా పోండి, మీరు పోండి.
నీ పులుసు ఆపిపోయకపోతే నా పేరు మార్చుకో.
నా నా ఇంటికి వచ్చి మీరు నాకు వారం చేస్తున్నారా?
ఏ పోరా రండిరా.
పోండి. మీలాంటి వాళ్ళు ఎంతమంది చూసారా?